ఫ్రెండ్స్, మనము అందమైన ప్రపంచంలోనికి అడుగు పెట్టేసాం.
ఫ్రెండ్స్, మేము వెళ్తున్న దారిలోని పెద్ద వర్షం అయితే పడుతుంది చూడండి.
ఈ వాటర్తో ఈరోజు మనం వంట చేయబోతున్నాం. ఈ వాటరే మనం ఈరోజు తాగబోతున్నాం. తీసుకుంటారా సార్? కలర్ మాత్రం బాగా కనిపిస్తుంది కదా,
బాగుంది బా. బ్రో ఏంటి బ్రో ఇది మొత్తం తడిసిపోయింది నా స్లీపింగ్ బ్యాగ్ ఇది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మేమందరం కలిసి ఒక ఎత్తైన కొండపైన Camping అయితే చేయబోతున్నాం. ఈ రాత్రి అంతా కూడాను ఎత్తైన కొండపైన ఉండబోతున్నాం. మీలో చాలామందికి ఇష్టం అని తెలుసు ఇట్లాంటి Camping వీడియోస్ అన్ని కూడాను, ఎందుకంటే మన వాళ్ళు కామెంట్స్ ఎక్కువ ఉంటాయి, ఇవే వీడియో గురించి ఉంటుంది అనమాట. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. చిరుజల్లులు అయితే పడుతూనే ఉన్నాయి. బహుశా ఈ రాత్రి కూడాను మనకైతే పండగ అయితే ఉంటుంది, పెళ్లి కూడా జరుగుతుంది. మనకు అది పూర్తిగా తెలుసు, తెలుసుకుని వచ్చాం. ఈ వీడియోలోను కూడాను ప్రిపేర్ అయ్యి వచ్చాం అనమాట బాగా. మీకైతే నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఇట్లాంటి వీడియోస్ కోసం అని చెప్పి మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ రాత్రి అంతా కూడా ఎలా గడుస్తుందో ఎలా ఉంటుందో అనేది చూద్దాం, ఈ మారిపోతున్న ఈ క్లైమేట్ని దృష్టిలో ఉంచుకుని అనమాట. సరే, ఇప్పుడైతే మనం స్టార్ట్ అవుదాం. మనం వెళ్తున్న కొండ అయితే అటు ఉంటుంది, దాని వెనకాలన్నమాట. ఇప్పుడు కనిపిస్తున్న పొగ మంచుతున్న ఆ కొండ ఉంది కదా, ఆ కొండ వెనకాల ఉంది. చాలా దూరం వరకు మనం ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎంత దూరం ఉంటుంది సార్?
ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది సార్.
విన్నారు కదా మా Forest బీట్ ఆఫీసర్ ఒక మాట. ఇప్పుడైతే మనం కదులుదాం.
ఫ్రెండ్స్, మేము వెళ్తున్న దారిలోని పెద్ద వర్షం అయితే పడుతుంది చూడండి. మాకైతే వెళ్తున్న దారిలో ఒక్క చెట్టు ఉండింది, చెట్టు కింద నిలబడ్డాము. నిలబడకూడదు కానీ మాకున్న ఆధారం అంటే ఒకటే ఉంది, అందుకని ఇక్కడ నిలబడ్డాం. ఒకసారి చుట్టూరా చూడండి ఏ విధంగా ఉందో వాతావరణం అంతా కూడాను. పెద్ద వర్షం పడుతుంది, తడిసిపోతున్నాము. గొడుగు కూడా ఒకటే తీసుకొచ్చాము మేము. లక్ష్మణ్ చూడండి, ఏం బా మరి ఎలా ఉన్నావు? డ్రోన్ జాగ్రత్త, తడిసిపోద్ది. వాటర్ పడకూడదు, నీ తడిసినా పర్లేదు, స్పైడర్కి ఏం కాకూడదు.
ఒకే గొడుగు కింద నలుగురు అయితే నిలబడ్డాం. ఆ తమ్ముడికి ఇటు రారా అంటేనేమో టవల్ పెట్టుకుంటానన్నా అన్నాడు. ఇదిగో ఇదంతా వెనకాల ముందరంతా కూడా భయంకరమైన వర్షం.
నా తలకాయ మొత్తం తడిసిపోయింది.
ఉండరా నువ్వు మాట్లాడకు మాట్లాడుతుంటే ఇటు ఒకటి. ఒరే తడుస్తే తడువు కానీ ఆ మైక్ మాత్రం తడవకూడదు రే మైక్.
ఏంటి మైక్
మరి అరే కానీ కానీ చాలా అందంగా కనిపిస్తున్నారా?
చెప్పు మైక్, ఏది తలపైన ఇది పెట్టుకున్నందుక.
నిజమే.
ఫ్రెండ్స్, ఈ చెట్ల అవతల చూడండి ఎండ ఏ విధంగా కాస్తుందో, చాలా మంచి కాస్తుంది కదా కొండపైన. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు పెద్దగా వర్షం అయితే పడింది కదా, దాని ప్రభావం చూడండి ఎంత పెద్ద గడ్డ వస్తుంది అక్కడ.
ఏట్రా ఇంత పెద్దగా వస్తుంది?
చాలా పెద్దది బాగా కొండపై నుండి వచ్చే వాటర్ అంతా కూడా ఇలాగొచ్చేస్తుంది.
ఆ చాపరాయి నుంచి వచ్చిన వాటర్ కదా.
ఆ సాప్రాయి నుంచి ఇటుపక్క కొండ నుంచి ఇటుపక్క కొండ నుంచి మొత్తం.
వామ్మో.
ఇంకా
ఫ్రెండ్స్, వెనకాల చెట్లు ఎలా కనిపిస్తున్నాయి అనేది చెప్పండి. మాకైతే చాలా మంచిగా కనిపిస్తున్నాయి. అవి సిల్వర్ ఓక్ చెట్లు అనమాట.
ఇప్పుడు వరకు ఈ కొండపైన మేము Camping చేయలేదు కదా భారతి.
లేదు బా, చేయలేదు. కొండ మాత్రం సూపర్ అదిరిపోద్ది.
ఒకసారి కొండపైన చూడండి, రెండు వైపుల నుంచి కూడా ఒక కంచెలాగా పచ్చగా కనిపిస్తుంటాయి, గుబురుగా కనిపిస్తుంటాయి. దానికి గల కారణం ఏంటంటే పడిన వర్షం అంతా కూడాను, ఇందాక పడింది కదా అట్లాంటి వర్షం అంతా కూడాను అదే మార్గం గుండా కిందికి అయితే వస్తుంటుంది అనమాట. ఇదే కాలువ గుండా ఆ సారం అంతా కూడాను, అంటే కొండపైన సారం అంతా కూడాను అదే ప్లేస్ నుంచి వస్తుంటుంది. దానివల్ల అవి మంచిగా ఏపుగా పెరిగాయి, గుబురుగా తయారై ఉన్నాయి చెట్లన్నీ కూడా.
కొండలు మాత్రం చాలా అందంగా కనిపిస్తున్నాయి రాజు. ఇప్పుడిప్పుడే పొగ మంచు కూడా కమ్ముకొని వస్తుంది.
ఫ్రెండ్స్, మేము వెళ్తున్న దారిలోని ఇక్కడ చిన్నగా ఊట అయితే వస్తుంది.
అక్కడ నీళ్ళైతే పడుతున్నాం మేము.
ఈ వాటర్తో ఈరోజు మనం వంట చేయబోతున్నాం. ఈ వాటరే మనం ఈరోజు తాగబోతున్నాం. ఒకసారి వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో ఒకసారి చూపించాలరా గణేష్.
ఎలానా
చూడండి, పెద్ద బండర అయితే పైన ఉంది, దాని కిందన ఒక చిన్న బండర అయితే ఉందన్నమాట. దాని కింది నుంచి ఈ యొక్క పొర నుంచి వాటర్ అయితే బయటికి వస్తుంది. ఇది చూడండి, ఇదిగో మా చిన్నారు బాబు వచ్చేమో అక్కడ పడుతున్నాడు.
ఫ్రెండ్స్, వర్షం అయితే పడుతుంది. చాపరే పై నుంచి అలా నడుచుకుంటూ పైకి అయితే వెళ్తున్నాము. చాలా దూరం వస్తాము, రిటర్న్ అవుదాం అనేసి అంటే ఇంటికి వెళ్ళిపోదాం అనేసి, ఇంకా తప్పదు, ఇంకా పైకి వెళ్ళేసి ఇంకా Camping అయితే చేసేద్దాం అనేసి మనలో అయితే అంటున్నారు.
చాలా జారుగా ఉంది రాజు.
జాగ్రత్తగా పదండి, ఇక్కడ నుంచి పడ్డామంటే ఇంకా
ఈ వాటర్ ఫ్లో వల్ల నడుస్తుంటే జారుగా తయారైపోతుంది. పడిన వర్షం అంతా కూడా ఇట్లానే జారుతుంది కదా. ఊరు ఇంకెంత దూరం వెళ్ళాలరా,
ఇలా వెళ్ళి పైకి ఎక్కాలి. అటుకాసి వెళ్ళామంటే మనకు గడ్డి ఉంది, తడిసిపోతాం, నడుచుకుంటూ వెళ్ళడానికి అవ్వదు.
ఇలాగెళ్ళాలా? చూడండి, ఇదిగో నడుస్తుంటే ఆ వాటర్ ఫ్లో ఎట్లా కనిపిస్తుంది అనేది. ఇదిగో దీనివల్లనే జారుగా తయారైపోతుంది.
కాదురా,
తడి ప్రాంతంలోని మనకు ఘర్షణ అనేది పనికిరాదు కదా. ఇదిగో తమ్ముడు నేను ఇట్లా వెళ్ళిపోతున్నాను, మా రాజుగడైతే అట్లా ఎక్కుంటూ వెళ్ళిపోతున్నాడు.
జాగ్రత్త రండి. రా బావా, ఎన్ని రాళ్ళు ఎక్కాలో ఏంటి అక్కడికి వెళ్ళాలంటే,
ఉండే ఇక్కడ చూసి జారిపోతాయి నాకు.
జాగ్రత్త మరి.
ఫ్రెండ్స్, మనము అందమైన ప్రపంచంలోనికి అడుగు పెట్టేసాం. మా ముందర చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది అనేది ఈ ప్రపంచం. కిందనైతే అరకు వ్యాలీ అయితే కనిపిస్తుంది. ఇదిగో అరకు వ్యాలీ. మా ఊరు నుంచి అరకు వ్యాలీకి ఇరవై మూడు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. సారీ, ఇరవై ఆరు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. కానీ కొండలెక్కితే మాత్రం ఇదిగో
ఫ్రెండ్స్, మా వెనకాల ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా మంచిగా కనిపిస్తుంది కొండలు చూడండి, పెద్ద కొండలు అనమాట ఇవన్నీ కూడాను.
ఇప్పుడు మనము ఆ వెనకాల ఉన్నటువంటి కొండ పైకి వెళ్ళాలి. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళగలమా లేదా అనేది చూద్దాం, ప్రయత్నిద్దాం.
అవును
ప్రయత్నిస్తే పోయేదేం లేదు డూడ్. తిరిగి ఏమంటారు, ప్రేమ వస్తుందా, ఏమొస్తుందిరా, శక్తి వస్తుందా?
అంతే, శక్తి వస్తుంది, ఉత్సాహం వస్తుంది.
ఎలా ఉంది రాజు ఎక్స్పీరియన్స్ ఇది?
Super, next level. ఇది వరకు మనం వచ్చి ఇంత దూరం వచ్చి Camping చేసింది లేదంటే నడుచుకుంటూ వచ్చింది.
ఈ వర్షంలో ఇంకా ఇలాంటి కొండలు అయితే ఎక్కలేదు తడుచుకుంటూ.
అవును, మొదటిసారి ఇంత దూరం నడిచి వచ్చి ఒక కొండ పైన Camping చేయడం అనేది. ఇక్కడ ప్రతి అణువులో అందంతో పాటు అడ్వెంచర్ బా చాలా బాగుంది.
అందమైతే ఉంది కానీ కష్టమైతే చాలా ఉందిరా.
అవును బా,
ఈ కొండలు దాటుకుంటూ వెళ్ళాలి అంటే అది అడ్వెంచర్కి మించి అడ్వెంచర్ ఇది.
అవునవును అవును బా. ఇదివరకు వచ్చి ఇంకా ఎవరు చేసి ఉండారేమో, అంత మంచిగా ఉంది కొండల్లో.
టూ పాయింట్ ఓ అన్నట్టు. ఇంత కష్టం ఎందుకు చేసి మీకు చూపిస్తున్నాం అంటే ఇట్లాంటి క్లైమేట్ని మీరు చూడాలి, ఇట్లాంటి వ్యూని మీరు దాన్ని ఎంజాయ్ చేయాలని చెప్పి, ఏదైనా చేసినా కూడా కొత్తగా ఉండాలని చెప్పి అనమాట. అందుకే ఎంత కష్టం ఉన్నా ఎక్కడానికి దిగడానికి మీకైతే చూపిస్తున్నాం. ఇప్పటికీ మేము మీరు నమ్మరు, మూడున్నర కిలోమీటర్లు పైబడి ఉంటుంది ఈ ట్రెక్కింగ్ చేసిన ఈ ప్రాంతం అంతా. అది
చాలా పైకి వచ్చాం మనం. రెండు కిలోమీటర్లు అన్నాం కానీ చాలా దూరం బా ఇది.
చాలా దూరమే. ఈ నాచు పైన ఎంత వాటర్ ఉందో చూడండి. బా, మామూలు వాటర్ అయితే లేదు.
ఈ వాటర్ పట్టేసి తీసుకెళ్ళి వంట చేసుకుందాం మనం.
ఫ్రెండ్స్, అవతల కొండలకి అయితే వర్షం పడుతుంది, మేము వచ్చాము దగ్గరలోని.
కాస్త ముందుకెళ్ళాక వెళ్ళిపోయినట్టే బా అక్కడ.
మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది.
వేసే మరి.
ఇప్పటి వరకు చూసిన కొండల్లో ఇదే బెస్ట్ కొండ అన్న, నాకు బాగా నచ్చింది ఇది.
నాకు కూడా నా చాలా మంచిగా నచ్చింది. కానీ ఈరోజు వాతావరణం మన కొద్దిగా డిస్టర్బ్డ్గా ఉంది.
ఈరోజు మనం దీన్ని ఆస్వాదించడానికి వచ్చాంరా మనం ఈ ప్రకృతిని.
అది బా మనలకి కావాల్సింది ఇదే.
ఎంత సూపర్గా ఉంది ఏట్రా, ఇక్కడ టెంట్ వేస్తే ఎట్లా ఉంటుందో చెప్పురా.
మనకు వర్షం వస్తుంది, సూపర్గా ఉంటుంది ఇక్కడ.
మన తలరాత ఇలా ఉందండి.
ఇంకా టెంట్ వేసుకొని మనం ఉంటే.
ఎంత మెత్తగా ఉందో తెలుసా కిందన, స్పాంజ్ లాగా పరుపులాగా ఒక నాలుగైదు బొంతలు పేరు పేరుస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది ఇది.
హలో
వాటర్ ఫాల్స్ ఉన్నట్టుంది.
సాపరాయి ఉంది అక్కడ.
చాపరే అది వాటర్ ఫాల్స్ లా కనిపిస్తుంది.
లేదు వాటర్ ఫాల్స్ అంటే సాపరాయి నుంచి అదే మనకు.
బా ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉందిరా. ఇక్కడ పెరిగే మొక్కలు కూడా ఎంత గుబురుగున్నాయో చూడండి. ఇది ఇదిగో
ఎడారిలో బతికే మొక్కల్లా ఉన్నాయి ఇవన్నీ.
ఇది చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ లోకాన్ని చూడండి, ఇప్పుడు వరకు మీరు చూడని ప్రపంచం ఇది మన యూట్యూబ్ చరిత్రలోనే. మన యూట్యూబ్ చరిత్ర అంటే మొత్తం అనుకుంటారు, అది కాదు, మన ఏటీసీ చరిత్రలోనే ఇది.
అది
అక్కడ నుంచి పొగ మంచు కూడా ఎట్లా లేస్తుందో చూడండి. ఇది
భలేగా వస్తుంది వా. అబ్బా ఒక్కొక్కటి చూస్తుంటే ఒకదానికి ఇంకా దానికంటే మించింది దానికి వస్తుంది ఇంకా.
మన రాజు ఇందాక చెప్పినట్టు. అవునవును, ఇందాక నువ్వు అన్నావు కదా ప్రతి అణువు కూడా అందమే బాగున్నావా, నిజమే, అద్భుతం.
అవునవును సూపర్. ఇంకా అది
ఇలాంటి వర్షంలో మీకు ఇట్లాంటి చూపించడానికి కాస్త ఇబ్బందిగా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం మాత్రం సూపర్గా ఉంది.
బావా ఒక్కసారి పైకి వెళ్ళిన తర్వాత మనకు చూపిద్దాం బారా.
సుమారుగా నాలుగు కిలోమీటర్ల ట్రెక్కింగ్ తర్వాత మనం చేరాలనుకున్న గమ్యానికి అయితే చేరుకున్నాం. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఈ పీక్ పాయింట్లోనే వీళ్ళు ఒక కర్రను పాతారనమాట. ఇక్కడ ఒక జెండా ఉంటే బాగున్ను, మన ఏటీసీ జెండా వేసేద్దామా?
గురు వేసేద్దాం,
అంటే జాతీయ జెండా అయితే ఇక్కడ వేయకూడదు, బాగోదేమో, మరి దాన్ని మనం అవమానపరిచినట్టు ఉంటుందేమో.
బాగోదు ఉంటుంది.
ఒక్కసారి చూడండి, ఇది ఇదొక ప్రపంచం, అందమైన ప్రపంచం. సూపర్ అంటే సూపర్. దీన్ని ఏం కూడా మాకు తెలియట్లేదు, అంత అద్భుతంగా ఉంది.
వావ్
అంతా కూడా కొండలే.
ఇప్పుడు ఎక్కడ్రా టెంట్ రాజు?
ఈ కిందనే వేసేద్దాం బా, ఇక్కడ చూసేద్దాం రండి.
గాలి రాదంటావా?
గాలి ఇక్కడ తగలదు.
ఫ్రెండ్స్ ఇప్పుడు మంట అయితే వెలిగిస్తున్నాము. వర్షానికి తడిసిపోయి ఉన్నాయి కదా, దానివల్ల చాలా కష్టమవుతుంది ఇది మంట మండడానికి, అంటే వెలగడానికి. ఇదిగో చూసారా, ఈ లైటర్ కూడాను పనిచేయట్లేదు, మొత్తం తడిచిపోయి ఉన్నాయి కాబట్టి కర్రలన్నీ కూడాను.
తడిసిపోయింది బామర్ది.
బా కొద్దిగా డౌన్ చేయవా, అయిపోయిందా దాంట్లో ఉన్న గ్యాస్?
ఉంది కానీ బామర్ది పని చేయట్లేదు.
చల్లగా ఉంది, వణుకొచ్చేస్తుంది, మొత్తం తడిచిపోయాం కదా.
ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చి ఏడు గంటలు అయితే అవుతుంది. ఈ టైంకి మేమైతే టెంట్ అయితే వేస్తున్నాము. వర్షం కొద్దిగా తగ్గింది, దాంతోపాటు గాలి కూడా ఉండింది కదా, కాస్త పర్లేదు. చూడాలి మరి తర్వాత ఏ విధంగా ఉంటుంది ఏంటనేది. బావాలు ఏమంచి అవతల పక్క వంట అయితే చేస్తున్నారు. చిన్న టెంట్ అయితే వేస్తే మళ్ళీ రెండు ముందు అక్కడ.
అయిపోయింది రాజు, అది
ఇప్పుడు కూడా గాలి అయితే ఉంది కదన్నా,
గాలి ఉంది రాజు,
కానీ నైట్కి ఎలా ఉంటుందని చూడాలి మరి.
చూడాలి.
మన గత లాస్ట్ క్యాంపింగ్లలో అయినట్టుగా అవ్వకూడదని కోరుకోండి మీరు కూడా. నైట్ అంతా కూడాను కొద్దిగా మంచిగా జరగాలని కోరుకోండి. ఇందాక వరకు చూసారు కదా, వర్షం అయితే మామూలుగా లేదు. ఆ కిందకు ఉండిందని చూడొద్దు దాని పుల్ల తీసుకొచ్చావా?
ఇదిగో రాజు ఉంది, తీసుకొచ్చాను.
ఫ్రెండ్స్ ముందుగా ఈ ఉల్లివడలు అయితే తయారు చేద్దాం. మేమైతే ముందుగానే స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ వర్షం వల్ల స్టార్ట్ చేయలేకపోయాము. ముందుగా ఇవి తినేసి అంటే స్నాక్స్ లాగా అప్పుడు మనం మిగతాది తయారు చేద్దాం వంట అంతా కూడాను. ఇదిగో చిన్నర్బా చక్కగా ఇదంతా అరిసెలాగా తయారు చేస్తున్నాడు, వీడైతే తీస్తున్నాడు. ఇదిగో మళ్ళీ అది మునిగిపోతుంది. అదిగో తెలుసు మాకు ఇలాంటివి ఎన్ని ఘోరాలు చూడలేదు ఇట్లాంటివి.
తే బా పెట్టు.
ఇవి తీసే వేరేగా ఉంటాయి కదా అవి గరిటెలు.
ఏముంటాయి గరిటె ఇప్పుడు దాని ఒక్కదానికోసం ఎక్కడ తీసుకొస్తాం రా. మొత్తం కూడా తీసేసాం. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాం, తీసుకుంటారా సార్?
తీసుకోండి. ఇవ్వండి సార్. బహుత్ సువాద్ లగ్ రహీ హై.
ఈ చలికి ఇలాంటివి బాగుంటాయి అన్నయ్య.
దగ్గరికి ఇప్పుడు పాత ఎనిమిదిలాగా అవుతుంది మనం చేస్తుంది ఇప్పుడు తింటున్నప్పుడు.
ఈ కెచప్తో ఎప్పుడు ట్రై చేయలేదు, బాగుంది బాగుంది.
ఈరోజు వంట అంతా అవడానికి టైం అయితే అవుతుంది గట్టిగానే, మీరందరూ ప్రిపేర్ అయ్యి ఉండండి ఒంటి గంటకి.
ఎనిమిది అవుతుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేసాము. ముల్లంకాడ చికెన్ కోసం అని చెప్పి ఇక్కడ ఉల్లిపాయలు అయితే వేగనిస్తున్నాం. దీంట్లో పసుపు అయితే కలుపుతున్నాము, ఉప్పు కూడా కలుపుతున్నాము. ఈ మంట కూడా ఒక్కొక్కసారి మంచిగా మండుతుంది, ఒక్కొక్కసారి మంచిగా మండట్లేదు. ఈ కర్రలు తడి పొడి అయిపోయి ఉన్నాయి కదా, ఇందాక మంచిగా డ్రై చేసాము ఆ నిప్పుల పైన పెట్టేదంతా కూడాను, కానీ ఫలితం లేకుండా అట్లా ఉందన్నమాట.
అవును, వర్షానికి బాగా తడిసిపోయినాయి. అవును, ఫలితం లేదు ఇంకా.
ఫ్రెండ్స్ దీంట్లోనూ ముల్లంకడలు అయితే కలిపేద్దాం. ఇది కొద్దిగా వేగాయి ఈ ఉల్లిపాయలన్నీ కూడాను. రాజు కలపమ్మ.
వేసి మొత్తం వేసి
ఓకే, కర్రలు అయితే దీంట్లో కలిపేసాం ఫ్రెండ్స్. ముల్లం కర్రలు అంటే కర్రలే కదా బ్రో, అది ఒక రకంగా
కాడంటే కర్ర కదా, పుల్లలు.
అంతే మన భాషలో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే దీంట్లోని మసాలా ముద్ద అయితే కలుపుతున్నాం. ఇదైతే ఇంట్లో నుంచి తయారు చేసాము. దీంట్లో ఏమేమి కలిపామనేది మీకు రాసి పెడతాను కింద నా వీడియోలో. ఇదైతే కలిపేద్దాం దీంట్లో.
ఈరోజు మా రాజుకి చికెన్ అయితే తినిపిద్దాం అనుకుంటున్నాం. ఈ టైఫాయిడ్, ఈ మలేరియా ఇదంతా కూడాను ఒక్క దెబ్బతో మటాస్ పోవాల.
అది కాదు, నేను మటాస్ అయిపోతున్నా.
అదే మరి ఈరోజు వెజ్తోనే కూర తయారు చేద్దాం అనుకున్నాం, కానీ మన క్యాంపింగ్లోనే నాన్ వెజ్ లేకపోతే మనకు ముద్ద దిగదు కదా. సో అందుకోసం అని చెప్పి ఇంకా రాజుకి బలి చేసాం.
బలి చేశారు నన్ను.
ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోనే టమాటా ముక్కలు అయితే కలుపుదాం. మీరైతే కూరకి టమాటా కలుపుతారు లేదనేది కామెంట్స్లో మాకు రాయండి. మేమైతే ఇట్లా కలిపేసాం. మరి మరి కాసేపట్లో దీంట్లోనే కడిగి పెట్టుకున్న చికెన్ అయితే కలిపేద్దాం. ఇట్లాంటి వంటకాలు చేస్తుంటే నీకు నోరు ఊరిపోతుంటుంది కదరా.
ఎందుకు రోజు
మాకు తెలుసులే. కేజీ అంటే ఎన్ని కేజీలు వేసాడురా తమ్ముడు?
రెండున్నర ఉంటుంది గురు. పర్లేదు,
ఇది కరివేపాకు జాగ్రత్తగా ఉంచండి రా మనకు రేపటి కోసం.
రేపటికి
చూడండి మా బావ కలిపే కలుపుడికి మొత్తం చికెన్ అంతా కూడా పిండికి తయారైంది. పిండికి తయారైందా లేదు బా?
పిండిగా అయిపోయింది బామర్ది.
మనం ఎంత ఎత్తులో ఉన్నామంటే రాజు, కిందన ఎన్ని ఊర్లు అయితే కనిపిస్తున్నాయిరా.
అడుగు అడుగున కనిపిస్తున్నాయి బాబీ. మనం వచ్చినప్పుడు ఏం కనిపించలేదు అప్పుడు.
చాలా పెద్ద ఊర్లాగా ఒక సిటీలా కనిపిస్తుంది చూడు. ఇది
మనం వచ్చినప్పుడు ఎక్కడ కూడా ఏ ఊరేమో కనిపించలేదు, లైట్లు వేసారు కదా.
కనిపించలేదు. ఈ లైట్స్ రావడం వల్ల ఇక్కడ ఊర్లు ఉన్నాయని చెప్పి ఇప్పుడు అర్థమైంది.
అవును.
కాసేపు పోయిన తర్వాత దీంట్లోనే మరి కాస్త పసుపు అయితే దీంట్లో కలుపుతున్నాం. దీంతో పాటు కానీ కారం కూడా కలుపుదాం. ఉప్పు తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ కూడదురా నాయన. గరం మసాలా కూడా ఒక స్పూన్ కలుపుతున్నాం దీంట్లో.
ఏటి గురు వాసన భలే కొడుతుంది.
ఒరే నువ్వు తినకూడదు, వాసన పీల్చకూడదు అసలు. నువ్వు వెళ్ళిపో, ఆ కొండ కిందకి దాగిపోయి ఉండు, వెళ్ళు. నేను పిలు తర్వాత పిలుస్తాను. ఆ కింద నాకు గుహ ఉంది, అక్కడ వాటర్ అయితే దీంట్లో కలుపుతున్నాము మాకు తగ్గట్టు అనమాట. ఇంకొద్ది కలుపుదాం బా.
గ్రేవీ గ్రేవీకి రావాలా లేదంటే మామూలు ఫ్రై లాగా రావాలా?
చాలా బా చాలా బా సరిపోద్దామరా. ఫ్రెండ్స్, కూర అంతా కూడా తయారైపోయింది. చివరిగా మనం కొరియాండర్ లీవ్స్ అయితే దీంట్లో కలుపుదాం. కలిపేసి మనం అయితే దించేద్దాం. బావా కొత్తిమీర ఉందా ఇంకా?
ఉంది బామర్ది.
ఇలా తయారైంది అనమాట కూర. ఇప్పుడైతే మనం దించేద్దాం. దించేసి ఇప్పుడు రెండో కూర అయితే వండబోతున్నాం. అదేంటంటే బంగాళాదుంప వంకాయ కలిపి కూర అయితే తయారు చేయబోతున్నాం. ప్రత్యేకించి ఇదిగో ఈడి కోసం ఇది. ఫ్రెండ్స్, బంగాళాదుంప కూర అయితే ఇంతవరకు అయితే వచ్చింది. దీంట్లో చిన్నర బాబు అయితే కారం అయితే వేసాడు ముందుగానే. దీంట్లో ఉప్పు వేద్దాం. ఇంతకుముందు కూడాను కలిపాము ఉప్పు అయితే. లైట్ లైట్గా కలుపుదాం, తర్వాత మళ్ళీ కలుపుదాం, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైపోతే చాలా ఇబ్బంది. దీంట్లో గరం మసాలా కూడాను లైట్గా కలుపుతున్నాం. దీంట్లో కస్తూరి మేతి కూడా కలుపుదాం.
మంచి వాసన వస్తుంది బా.
ఊరికే బాయ్ మాకే రాని వీడికి వచ్చింది. వీడికి ప్రతి వీడియోలో ఇదో డైలాగ్ నేర్చుకున్నాడు.
మీకు అటు కాస్త మీకు అసలు కాస్త రాదులే, గాల్లో వేయట్లేదు కదా.
ఫ్రెండ్స్, కూర అంతా కూడా పూర్తి అయిపోయింది. ఇదిగో బంగాళదుంప, తర్వాత ఈ వంకాయ. ఇప్పుడైతే కొత్తిమీర అయితే కలిపేద్దాం. ఇదైతే దించేద్దాం, మనకు పూర్తి అయిపోయినట్టే. ఆ నాన్ వెజ్ కంటే ఈ వెజ్జే బాగున్నట్టుందిరా.
వెజ్ వెజ్ దా వెజ్.
నిజమే, మంచిగా ముద్దగా
అవును బా, చూడ్డానికి మాత్రం మంచిగా కనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
లేదు స్మెల్ కూడా బాగా వస్తుంది నువ్వు ఇందాక అన్నట్టు.
మంట నుంచి పైకి వస్తే చల్లగా వస్తుంది అన్న గాలి.
చూడు తమ్ముడు, అరకు వ్యాలీ లైటింగ్ ఎలా కనిపిస్తుంది, చాలా అందంగా కనిపిస్తున్నాయి.
చాలా
ఏదో పెద్ద టౌన్లో అనిపిస్తుంది కదా బా.
అవును బామర్ది,
ఏట్రా ఈ పొగ అవుతుంది ఇది బా? ఏటి బా ఇది? పురుగులు పడిపోతున్నాయి ఈ లైట్ వల్ల.
ఏ పర్లేదు, తెల్లగా ఉంది కదా రైస్, ఇంకా వచ్చి వచ్చి దూరిపోతాయి ఇంకా.
చాలు బా,
కొద్దిగా వేస్తాను బామర్ది, నా ప్రేమ కోసం.
ఏసే మరి నీ ప్రేమ కోసం.
ఇది ప్రేమ ప్రేమ
చిన్నారావు బావ కోసం మేము భోజనం చేసే టైం అయితే మీకు చెప్పలేదు కదా, పది యాభై రెండు నిమిషాలు అయితే అవుతుందన్నమాట.
పదకొండు
ఎనిమిది నిమిషాలు తక్కువ పదకొండు గంటలు.
పది గంటలకు భోజనం అవుతుంది అను.
ఇది నయం రా, ఒకసారి అయితే మనం పన్నెండు గంటలు పన్నెండున్నరకు తిన్నాం, ఒంటి గంటకా గుర్తులేదు నాకు.
ఒంటి గంట ఒంటి గంట
ఫ్రెండ్స్, ఈరోజు తయారు చేసిన ములంకడ చికెన్ ఎలాగుందో ఇప్పుడు అయితే వడ్డిద్దాం మనకి.
కలర్ మాత్రం బాగా కనిపిస్తుంది కదా,
చాలా బాగా
బాగుంది బా.
ఒక ముక్క వేసుకోనన్నా.
కనిపిస్తుంది బామర్ది.
వద్దు నానా, వద్దు బాబు,
ఏం కాదు నాన్న, డాక్టరే చెప్తున్నా. అబ్బా ఏంటి బా ఇది ముక్కలు ఎక్కువ వేస్తున్నాను, ఇక్కడక్కడ పక్కన ఇక్కడ వేసి జల్లేటు.
ఇది ప్రేమ ప్రేమ.
ఒరే లాస్ట్ టైము జల్లే అన్నాను రా, అది మన వాళ్ళు దాన్ని ఏదో బ్రో అదేంటి అని చెప్పి అదేదో బూత్ అన్నట్టు కామెంట్స్లో పెట్టారు. అది జల్లడం అంటే పారేసేరా అన్నట్టు అనమాట. అది బా నాకు కొద్దిగా గ్రేవీ ఉంటే ఇవ్వండి లైట్గా, నాకు ముక్కలేదు, just gravy.
ఇంకా తర్వాత వేస్తాను.
Yeah super.
Okay friends, veg కూర అయితే చాలా బాగుంది. ఇందాక తిన్నాను కదా, ఇందాక తిన్నప్పుడే చెప్పాను చాలా బాగా వచ్చింది. బావాలకి అయితే అడుగుదాము, మీకు ఏ విధంగా అనిపిస్తుంది వెజ్ కూర అనేది?
ఎలా ఉంది బా?
బామర్ది, ఈ ములంకడ చికెన్ చాలా బాగుంది బామర్ది, బాగా వచ్చింది.
బాగుందా? మీ బామర్ది గడు అలా తినేస్తున్నాడు తప్ప ఏం మాట్లాడు.
లక్ష్మణ్ ఎలాగుంది?
అనే చాలా బాగుంది అన్నయ్య, నాకైతే నచ్చింది.
ఓకే బాగుంది,
ఎప్పుడు తినలేదు అంటే ములంకాడలన చికెన్తో ఫ్రై అంటే కూర వండింది, చాలా బాగుంది.
ఓకే, మీరు ఆశించినటువంటి డైలాగ్స్ అయితే వాళ్ళకి ఇచ్చేసాం, వాళ్ళు చెప్పారు, పూర్తి చేస్తారు.
కంప్లీట్ అయిపోయింది.
చిన్నారబాద్ కూడాను పూర్తి చేసాడు అనమాట. మాట అడుగుదాం చెప్పు, బాగుంది.
బాగుంది మాకు.
ఓకే అంతేనా?
అంతే.
అంతే, వాళ్ళకి ఇచ్చిన మూడు డైలాగ్స్ కూడాను డెలివరీ చేస్తారు వాళ్ళు. ఏమైనా కొత్తదనం కనిపిస్తుందా అని చెప్పి మీరు వెయిట్ చేస్తారు, రావు అవి.
రావు అవి.
ఏదైనా చేయాలంటే మరి రాజే చేయాలి, ఏదైనా చెప్పు కొత్తగా ఏమైనా నువ్వు చెప్తుంటావు కదా.
అటు తిరిగి తిరిగి నాకేస్తారేట్రా మీరు, నేనేం చేస్తాను చెప్పా.
నిజంగా ఈ ముల్లంకాడకిన చికెన్ మాత్రం బాగుంది కాంబినేషన్, చాలా రుచికరంగా వచ్చింది ఫుడ్ అంతా.
నాకు ములంకాడలు అంటే బాగా ఇష్టం బా, కానీ తినకూడదు కదా, తినండి.
ముల్లంగడ్డ తింటే ఏం కాదురా, చికెన్ తింటే ప్రాబ్లం కానీ.
కానీ అందులో కలిపారు కదా
ఒరే అందులో అది రసం కలిసిందిరా, ఆ ముక్క కలవలేదు కదా మాంసం.
మహాప్రభు, ఏదో అనుకోకుండా చెప్పిండు వదిలేసి.
లేదురా, చికెన్ కంటే ఈ ముల్లంకడ అనేది రుచిగా ఉంది.
ఏ నిజమంటారు, తినండి తినండి.
నిజంగా. వెజ్ కర్రీ ఎట్లా ఉంది బా? బంగాళదుంపన వంకాయ బాగా బాగుందా?
అది కూడా బాగుంది బామర్ది.
చినుకులు లైట్ లైట్గా పడుతున్నట్టు అనిపిస్తుంది బా,
నాకు అలానే అనిపిస్తుందిరా.
ఏదో తగులుతున్నాయి. మళ్ళీ మధ్యరాత్రికి ఇంకా రెడీ వన్ టూ త్రీ అంటదేటి.
అయిపోద్ది బా మనకు ఇంకా నైట్కి.
ఫ్రెండ్స్ చూసారు కదా మేము ఎక్కి వచ్చినటువంటి కొండ, ఇక్కడ వచ్చిన తర్వాత మీరు చూసినటువంటి ప్రాంతం అంతా కూడా మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మాకైతే కామెంట్స్లో పెట్టండి. అవన్నీ కూడా చదువుతాం, మీకైతే రిప్లై చేస్తాము. మాకైతే చాలా బాగా నచ్చింది ఈరోజు ఆ స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు రావడం అనేది. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే వీడియోని లైక్ చేయండి, సరేనా? తిందాం.
లైక్ చేయండి అన్నా, ఇంకా బాయ్ అని చెప్పి ఇంకెందుకు.
నువ్వు ఇక తినలేదు చూడు, అది కలగుంది.
ముగింపు వస్తుంది అక్కడ, అందుకని ఆప్షన్
అక్కడ ఎన్ని పురుగులు పడ్డాయి నీకు తెలుసా మాట్లాడుతున్నప్పుడు? అసలు మా అసలు మాట్లాడుతున్నప్పుడు కింద చూడరే.
వద్దులే మరి తినేద్దాము. అలా ఇది
అదొకటి వచ్చింది చీర కట్టుకున్నది, ఇది అది
అదే అదే అదే.
ఆగికి వెళ్ళిపోయింది అది కాదు.
అరే
మంట దగ్గర దూరిపోయింది అది.
నీ దగ్గర నా దగ్గర పడితే తినేస్తాం కదా, మంట దగ్గర ఎందుకు వెళ్ళి పడడం ఇప్పుడు?
నీ దగ్గర నుంచి బంపు లేచి ఇక్కడ వచ్చింది, ఇక్కడ నుంచి బంపు లేచి అక్కడ వెళ్ళిపోయింది. ఆ మంట కలిపి దూరిపోయింది, అది మాడి మస్ అయిపోయింది.
డైరెక్ట్ ఈ పాటకి ఇంకా అది ఎక్కడ
ఇదిరా ఇదో ఒకటి రా చీర, ఇది నల్లటి చీర ఇక్కడ
ఇదిగో ఇది కూడా ఇక్కడ వచ్చింది.
అది
ఇదిగో ఇదిగో ఇదిగో
అది కూడా దూరిపోయిందా?
అంటే అక్కడ బుగ్గి తెల్లగా ఉంది కదా, అక్కడ దూరిపోతున్నాయి ఇంకా ఏదో
లేదురా అక్కడ ఏదో ఉంది అని చెప్పి అక్కడ వెళ్ళిపోతుంది, తెల్ల కనిపిస్తుంది కదా.
అదే లైట్ ఏదో.
ఇది మళ్ళీ వచ్చింది. ఇదిగో ఇదిగో
అరే ఆ చీర కట్టుకుని వస్తుంది
గణేష్ బాగా ఇష్టపడుతున్నట్టుంది
తెల్లని తెల్ల చీర అనుకుని. ఆ చికెన్ కంటే ముల్లంకాడ బాగుంది, ఒకసారి ట్రై చేయి. తిన్నావా?
తిన్నాను తిన్నాను. ములం కూడా నాకు కూడా బాగా నచ్చింది.
ములం కూడా నీకు కూడా బాగా నచ్చింది.
ముల్లం కూడా
ములంకాడ ఇంకా
ఇలాంటి కరెక్ట్గా పట్టుకుంటాం ఎక్కడికైనా సరే
ఎవరు?
మీరు పట్టుకుంటారు.
మనమే.
నేను పట్టుకున్నా, నువ్వే పట్టుకుంటావు అడిగి మనిషి. నాకు అలాంటి గుర్తుండదు, ఎడిటింగ్ చేసేటప్పుడు గుర్తొస్తాయి ఇలాంటివి.
ములం కూడా నాకు కూడా బాగా నచ్చింది, ఆ కూడా కూడా బాగా వచ్చిందండి అక్కడ.
తినేసిన తర్వాత కలుస్తాం నెక్స్ట్ మీటింగ్.
రాంబాతో డిస్కషన్.
ఓకే, అందరు వేచి ఉండండి.
గత వీడియోలో చిన్నారావుకి లక్ష్మణ్కి మాట్లాడిపించాం కదా, ఈసారి అత్యధికంగా ఓటింగ్స్ వచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రామ్ ఉన్నారు.
రాజు రామ్, రాజు రామ్, విజేత విజేత
విజేత
రామ్.
విజేత రాజు.
విజేత రామ్
రాజు Camping లేదు కదా బామ్మ, అంటే క్యాంపర్ లేదు బామర్ది,
అన్న. నీవు ఆపడని చూడకన్నా, నువ్వు అది అన్నకు వీడు ఆపేస్తాడు ఇటు.
కరెక్టే అట్లని కాదు కానీ క్లైమేట్ కూడా బాగాలేదు, టైం కూడా ఎక్కువైపోయింది.
ఎక్కువైపోయింది, క్యాంపర్
సార్
పదకొండు నలభై మూడు అవుతుంది.
కూడా లేదు.
అన్నిటికీ మేనేజ్ చేసుకుంటూ పక్కకి వెళ్ళిపోవడం చూడకండి, పాడ్కాస్ట్ జరగాలి ఈరోజు.
అంత పెద్ద చరిత్ర చెప్పాలంటే టైం సరిపోతుంది చిన్న.
ఎందుకు సీనా, పోనీ ఉదయాన్నే పెట్టుకుందామా?
నిజంగానే చిన్న చిన్న.
ఓకే సీనా. కాదు సీనా, ఉదయాన్నే పెట్టుకుందాంలే, లేదంటే
ఓకే ఉదయాన్నే పెట్టుకుందాం. ఓకే డీలింగ్.
నేను మర్చిపోను, నేను మర్చిపోయినా.
నేను మర్చిపోను.
ఏంటి మర్చిపోవు, మొత్తానికి తప్పించుకొని పక్క వెళ్ళిపోదామన్నా.
లేదురా టైం అయిపోయిందిరా. ఇదిగో
ఎక్కడ? అవునవును అయిపోయింది, ఇది కూడా పడుకొని పోయింది.
ఛార్జింగ్ అయిపోయిందిరా దీనికి. పదకొండు నలభై నాలుగు అయితే అవుతుంది, ఇంకా కాసేపు ఉంటే పన్నెండు గంటలు అవుతుంది. ఎందుకులే, నెక్స్ట్ క్యాంపింగ్లో తప్పకుండా నా గురించి అయితే కొన్ని విషయాలు ఏదో అడుగుతాడంట రాజు, అప్పుడైతే మీతో పంచుకుంటాను.
ఏదో కుట్టింది ఇక్కడ.
ఫ్రెండ్స్ మేము భోజనం చేసిన తర్వాత ఈ మంట దగ్గర అయితే కూర్చున్నాం. ఈ పొగ మాత్రం చంపేస్తుంది, ఒకలా కాదనమాట. ఇదంతా కూడా చుట్టూరా తిరిగేస్తుంది ఇట్లాగా, అంటే దానికి వెళ్ళడానికి మార్గం అంటూ లేదేమో, అడ్డుకున్నాం.
అంటే మనం రౌండ్గా కూర్చున్నాం కదా బా, అందుకని ఇలా తిరుగుతున్నట్టుంది, అంటే చుట్టుకుంటుంది మనకు.
అవునవును, అది ముక్కులో నోటి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. అది అసలు కడుపులో సగం ఇదే ఉంది ఇటు మరి.
అవును చెప్పలేం గురు, నాకు గొంతు గొంతు పట్టింది అదే దానివల్లనే.
నువ్వెందుకు అలాగవుతున్నారా?
ఇందాక
ఊరుకో, ఇప్పుడు వరకు లేనిది ఇప్పుడు వచ్చింది. ఇటుకి పొగ అంత ఎట్టు వస్తుంది.
నీతో మాట్లాడుతుంటేనే మరి చేసి లోపలికి వెళ్ళిపోయింది.
ఇటుకి నటించరా అంటే జీవించేస్తాడే పూర్తిగా.
ఇదిగో మైకింద, అదిగో ఇప్పుడు ఏమైంది నాకు ఇంతకు అలాగే అయింది మరి గొంతు పట్టింది.
నీకు రాలేదు కదా.
అది
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే పన్నెండు ఇరవై ఆరు నిమిషాలు అయితే అవుతుంది. మనమైతే పడుకుని పోదాం. మా చిన్నార బావ వచ్చి ఇందాక నుంచి ఇట్లా తలకు పడుకుంటున్నాడు. బామ్మదే పడుకొని పోవాలా పడుకుని పోవాలా అంటున్నాడు. బావా ఒక రెండు నిమిషాలు బావా, రెండు నిమిషాలు బావా అని చెప్పి అట్లా స్టాప్ చేసాం అనమాట. ఎప్పుడైతే మనం పడుకుని పోదామో ఉదయాన్న ఇక్కడ ఎలా ఉంటుంది అనేది మీకైతే చూపిస్తాం మా స్పైడర్ కళ్ళతో అనమాట. ఉదయాన్న బాగుంటాయి ఈ క్లైమేట్ కానీ ఈ గాలి లేకుంటే మాత్రం మీకైతే చూపిస్తాం. ఈ పొగ మాత్రం అటు చంపేస్తుంది, తీసి జల్లంటారు అటు జల్లంటారు అంటే మళ్ళీ మళ్ళీ కామెంట్స్ పెడతారు, ఏం బ్రో అదేదో అన్నా బ్రో రామ్ బ్రో మరి అంత భూత పదం వాడే బ్రో అంటారు.
చచ్చిపోండి అక్కడ
అట్లాంటి పదం అయితే కాదు, అది జల్లడం అనమాట. జల్లడం అంటే ఇటు ఇసిరేంట్రా అని చెప్పి మా ప్రాంతీయ భాషలో అది అది భూత పదం అయితే కాదు, ఓకేనా?
పారేయడం అనేసి.
సరే పదరా రే, ఎక్కడుందిరా ద్వారము?
ఆగ్ర దారి ఎట్టుందని చూస్తున్నాను
ఒక కొద్దిగా వాటర్ ఇవ్వండిరా. ఏది బామరది ఒకసారి కొద్దిగా.
సురేష్ బావ మీ దగ్గర ఎలాగుందో తెలియదు కానీ ఇక్కడ మొత్తం తడిసిపోయి చల్లగా ఉంది బా.
ఒరే మా అద్దరు కూడా అలానే ఉందిరా. ఈరోజు ఈ దుప్పట్లు కూడాను బాగా తడిసిపోయి ఉన్నాయి. ఈ రోజుకి ఉంటుంది మామూలుగా ఉండదు, మొత్తం కూడాను చలి చలిగా ఉంటుంది అనమాట. ఏరా మీ దగ్గర కూడా అలానే ఉన్నాయి రాజు?
బ్రో ఏటి బ్రో ఇది మొత్తం తడిసిపోయింది నా స్లీపింగ్ బ్యాగ్ ఇది.
అవునా? ఏ పిండుకోనే పడుకోవే.
ఫ్రెండ్స్ చూడండి, ఏమైనా న్యాయం చెప్పండి.
పక్కన పెట్టి
నిజంగానేనా?
నిజంగా బ్రో ఇది.
కాస్త పర్లేదు.
ఫ్రెండ్స్ మేము ఉన్న ప్రాంతంలో తెల్లారింది. ఇప్పుడు టైం వచ్చి కరెక్ట్గా ఆరు గంటలు అయితే అవుతుంది. ఈ టైంలో చూడండి కొండలంతా కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి. మొత్తం అంతా కూడా పొగ మంచు వచ్చి కమ్మేసి మొత్తం తెల్ల కనిపిస్తుంది.
ఒక లైట్గా కనిపిస్తున్నాడు రా సూర్యుడు, వచ్చేట్రా.
ఆరు గంటలకు వస్తాడు వీడు.
అరే అరే welcome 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 to the world.
Hi, good morning,
మరి మూసేసుకో.
బాయ్.
నిజమే మూసేసుకున్నాడు రా,
అదిగో చూడండి ఒకసారి. Bye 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 బాయ్.
నిజమే. ఇది భలేగా ఉంది, ఇది మ్యాజిక్ లాగా.
గుడ్ మార్నింగ్ చెప్పాలన్నట్టుగా వచ్చింది అది.
చలి మాత్రం మామూలుగా అయితే లేదు, ఈ పొగ మంచుతో కూడినటువంటి చలి. ఉదయాన్న ఈ కొండపైన ఈ ఎత్తైన ప్రాంతంలోని చలి ఏ విధంగా ఉంటుంది అనేది మీరు గెస్ చేసి ఉంటారు. ఇక్కడ మంట ఏదైనా పెడదాం అంటేనేమో ఇక్కడ ఆ కర్రలు కూడా ఏం లేవు కాబట్టి ఇదిగో ఇలానే నిల్చున్నాం.
కర్రలు
ఆ సూర్యుడు వస్తే కాసేపు ఎండ కాచుకుంటామని, కాకుంటే మాత్రం అది బయటికి రావట్లేదు. అక్కడైతే ఉన్నాడు కానీ ఆ మబ్బు వల్ల కవర్ అయిపోయి ఉన్నాడు అనమాట. అంటే బయటికి కనిపించట్లేదు. ఇదిగో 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 ఆ నల్లటి మబ్బు పోతే ఓ మళ్ళీ కవర్ అయిపోయిందిరా. ఇదిరా ఇదిరా ఇదిరా, ఓ
రే, ఇదేదో పైన ఆకాశం మన ముందున్నట్టు అనిపిస్తుంది ఇది.
అలా ఉందన్నమాట.
అవతల పక్క కొండలు ఏం కనిపించట్లేదు. మీరు నైట్ చూసారు కదా కొండలంతా కూడా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. టైం అయితే కనుక ఇప్పుడు ఎనిమిది గంటలు అయితే అవుతుంది. పొగ మంచు అయితే తగ్గట్లేదు ఇప్పుడు వరకు.
వర్షం మళ్ళీ వచ్చేలా ఉంది బా.
అవునరా, వచ్చేటట్లు ఉంది.
ఫ్రెండ్స్ మాకైతే చాలా పెద్ద టాస్క్. ఇప్పుడు సుమారుగా ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నాం కదా. ఈ కొండంతా దిగి చూడండి ఎలా ఉందో. ఆ కొండ దిగేసి కిందకైతే వెళ్ళాలి.
ఇక్కడ నుంచి మనం వెళ్ళడానికి సుమారుగా ఎట్లా చూసినా ఒక గంటన్నర అట్లా పట్టొచ్చు, ఎందుకంటే డౌన్ ట్రెక్ కాబట్టి కొద్దిగా ముందుగానే అవుతుంది.
మనము బావా కొండెక్కుతున్నప్పుడు ప్రమాదాలు అయితే అంత తక్కువ జరగవు, కానీ దిక్కుంటూ వెళ్తున్నప్పుడు మాత్రము ఏదైనా అనుకోకుండా కాలు జారి కింద పడ్డామంటే చాలా పెద్ద ప్రమాదం జరుగుద్ది.
అవునవునవును అవును. వెళ్ళిపోయారా మన వాళ్ళు?
ఇదిగో కిందకున్నారు
కనిపించట్లేదు, కిందికి వెళ్ళిపోతున్నారు మా వాళ్ళు. ఇదిగో కిందనున్నారు,
చూడండి ఒకసారి, రాళ్ళన్నీ కూడా ఎలా ఉన్నాయి.
చాలా దారగా
ఏదైనా కొద్దిగా జారి కింద పడ్డామంటే కాళ్ళు చేతులు తల ఎక్కడ తీసుకెళ్ళి కొడుతుందో తెలియదు.
అదే షార్ప్గా ఉన్నాయి ఈ రాళ్ళు అంటున్నాను. వర్షం వస్తుంది ఇంకా, రే చినుకులు పడుతున్నాయి.
చూపిస్తుంది ఇక్కడ వచ్చేస్తుంది.
ఇక్కడ గడ్డి చూసారా ఎంత మంచిగా ఉంది, చాలా అందంగా కనిపిస్తుంది కదా.
నెక్స్ట్ టైం ఇక్కడ వేసేద్దాం బా. ఇక్కడ చూడు ఫ్లవర్స్ భలేగా ఉన్నాయి ఇవి రెండు.
చిన్న దారి అయితే ఉంది, ఈ దారి గుండానే కిందికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇదిగో ఇలాగా.
ఎటా నెట్ వస్తాం బా ఇది.
ఓరి పెద్ద లోయ ఉన్నట్టుంది.
అదే ఏ అన్నా జాగ్రత్త,
ఓరి ఎట్టని చెప్పి ఎట్టు తీసుకొచ్చారా మీరు? ఇంత పెద్ద లోయ దగ్గర వస్తుంది కదరా, ఇప్పుడు ఎలా రా?
ఏం చేయగలుగుతుంది.
ఈ పొగ మంచు వల్ల దారి కూడా కనిపించట్లేదురా.
వావ్, ఇక్కడ వచ్చిన తర్వాత నీకు ఎవరెస్ట్ పర్వతం శిఖరం భాగం కనిపిస్తుంది ఇక్కడ.
నేను రానురా ఇక్కడ,
ఫ్రెండ్స్ ఈ పొగ మంచు వలన మాకు దారి అనేది కనిపించట్లేదు, చాలా కష్టంగా ఉంది. బావ చూడండి ఎలా దిగుకుంటూ వస్తున్నాడు.
చాలా జారుగా ఉందిరా బాబు ఈ కొండలు ఈ రాళ్ళు.
జాగ్రత్తగా రండి బా, ఇక్కడ నుంచి పడ్డామంటే
ఎప్పుడు ఇలా దిగలేదు ఇప్పుడు వరకు, ఇది ఫస్ట్ టైం మన ఛానల్లో.
జాగ్రత్త రండి అన్న.
చూడండి ఎంత దిగుడుగా ఉంది, ఎంత లోయగా ఉంది. ఏది అది చే అది చే పర్లేదా?
పడిచేస్తారు చూడండి, కుండలు ఉన్నాయి అందులో,
ఫ్రెండ్స్ ఇక్కడ ఊట నీళ్ళు అయితే ఉన్నాయి, ముఖం కడుక్కుందాము. మేము పందెం పుల్ల చేసాము, ముఖం కడుక్కుందాం రాజు.
చల్లగా ఉన్నాయన్న. నిన్న పడిన వర్షానికి ఈ వాటర్ అంతా కూడా పైనుంచి వస్తుంది కదా,
అవును రాజు, చల్లగా.
ఎటువంటి కలకలు కూడా లేవు, చాలా మంచిగా ఉన్నాయి. ఈ వాటర్ కూడా తాగొచ్చు మనము.